Hi friends అందరికీ.
Hi friends, welcome back my channel Lakshmi Venky అండి. ఇది మంగళ గౌరీ రోజు అండి. శ్రావణ మంగళవారం రోజు అమ్మవారికి అయితే మేమైతే ఒడిబియ్యం పోయడం జరిగింది. ఇలా ఇది కొత్త చీర అండి అమ్మవారికి, పార్వతీ అమ్మవారు అండి. ఇక్కడ శివాలయంలో మేమైతే ఒడిబియ్యం పోసాము. ఆ రోజు మంగళ గౌరీ రోజు కదండి, పార్వతీదేవికి ఒడిబియ్యం అయితే పోసాము. తర్వాత శివయ్యని కూడా అలంకరించామండి. తర్వాత వినాయకునికి, కుమారస్వామికి, నందీశ్వరునికి అయితే వస్త్రం అయితే వేశామండి. శివయ్యకు కూడా వేశామండి వస్త్రము. అన్ని దేవుళ్ళ కల్లా వస్త్రం వేసి అమ్మవారికి చీర కట్టించి ఒడిబియ్యం పెట్టామండి. ఇలా ప్రసాదాలు వచ్చేసి కేసరి, పులిహోర, పెరుగన్నం పెట్టామండి. దద్దోజనం, పెరుగన్నం అంటే. తర్వాత అయితే ఒక తామానంలో రవికి పరిచి ఆకు, ఒక్క, పువ్వు, కుంకుమ, పసుపు వేసి అమ్మవారికి అయితే ఇలా ఒడి నింపుతున్నామండి. ఫస్ట్ మా అమ్మ అయితే నింపుతుంది. ఒక్కొక్కరు మూడు గుప్పెట్లు అయితే ఇట్లా పోయాలండి. మనం ఎలా ఒడిబియ్యం పోసుకుంటామో అమ్మవారికి కూడా అలానే ఒడిబియ్యం పోయాలి. కొబ్బరి గిన్నెలు, నిమ్మకాయ, ఇంకా ఒక విత్తనం పండు, విత్తనం పండ్లు అయితే తీసుకున్నామండి. తీసుకొని అమ్మవారికి అయితే పోస్తాము. ఒకటి రెండు రకాల విత్తన పండ్లు అయితే తీసుకున్నాము. తర్వాత బెల్లం అయితే పెట్టాము. తర్వాత కాళ్ళకైతే అందరం అయితే పసుపు పట్టించుకున్నామండి. పసుపు పట్టించుకొని ముత్తైదులను పిలుచుకున్నామండి. ఒక ముగ్గురు నలుగురిని పిలుచుకున్నాము. పిలిచాము కానీ ఆ పనుల వల్ల ఎవరు రాలేదండి. అమ్మవారికి అయితే ఇలా ఒడి అయితే నింపాలంటే ప్రతి ఒక్కరు నింపాలి. అమ్మవారి ఒడి నింపడం అంటే అదృష్టం కూడా ఉండాలండి. ఆ రోజు ఆ అదృష్టం నాకు కూడా వచ్చింది. అమ్మవారికి అయితే నేనే చీర కట్టించానండి. కట్టించి అమ్మవారికి అయితే ఒడి ఒడి అయితే కట్టడం జరిగింది. ఇలా అందరం పోస్తున్నామండి. చిన్నపిల్లలతో సహా అందరితో పోపించాను నేను. కొంతమంది బియ్యం కూడా తీసుకొచ్చారండి. ఆ బియ్యాన్ని కూడా దీంట్లో కూడా యాడ్ చేస్తున్నాము. చేసి అమ్మవారికి అయితే ఒడి అయితే నింపాలి. పార్వతీదేవి మంగళ గౌరి అంటే పార్వతీదేవి కదండి. పార్వతీదేవికి ఒడి బియ్యం ప్రతి సంవత్సరం పోస్తామండి. శ్రావణ మాసంలో కానీ లేదంటే కార్తీక మాసంలో కానీ పోస్తామండి. ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ టైం శ్రావణ మాసంలోనే పోసాము పోస్తామండి మేము. ఇది పది సంవత్సరాల నుంచి మా ఇంటికి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్న ఆనవాయితీ అండి. పార్వతీదేవి విగ్రహ ప్రతిష్ఠ కూడా మా ఇంటి నుంచే స్టార్ట్ అయింది కాబట్టి మా అమ్మ వాళ్ళే విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అందుకు మాకు ఆనవాయితీగా వచ్చింది. ఇలా అందరం అయితే నింపుతూ గుప్ మూడు గుప్పిట్లు అయితే ఖచ్చితంగా పోయాలండి. లాస్ట్న లాస్ట్ పోసేవాళ్ళు ఇప్పుడు తొమ్మిది మంది అంటే తొమ్మిది తొమ్మిది మంది తొమ్మిది మందికి లాస్ట్న అన్నీ పోసేసేయాలండి. తొమ్మిది వ్యక్తి అనేది. ఇప్పుడు ఆ చిన్న చిన్న పాపతో కూడా పోపిస్తున్నాం చూడండి. అమ్మవారి గుడి కదా, చిన్న పిల్లలు చిన్న పిల్లలతో కూడా పోపిస్తున్నాను. పాప ఏడుస్తుంది ఎందుకో, భయపడుతుంది. తర్వాత కొబ్బరి గిన్నెతో పట్టుకోలేకుంటే కొబ్బరి గిన్నెతో పోపిస్తున్నాను.
అమ్మవారికి అయితే పసుపు కుంకుమ అయితే పూ పూజించేటప్పుడు చూపించలేదండి నేను, నేనే పూజిస్తుంటాను కాబట్టి వీడియో తీయడానికి లేకపోయింది. కన్య పిల్లలతో కూడా పోపించాము. అమ్మవారికి అయితే పూల అమ్మ శివయ్యకు పార్వతీదేవికి అయితే పూలదండ తీసుకున్నాము, వినాయకునికి పూలదండ తీసుకున్నాము, నందికి పూలదండ వేసామండి. అన్ని దేవుళ్ళకు పూలదండ వస్త్రాలు తీసుకొని ప్రసాదాలు చేసుకొని ఇంటి దగ్గర నుంచే వచ్చేసామండి. మేము గుళ్ళోకి అయితే గుడినంతా శుభ్రం చేసేసి ఆ తర్వాత మనమైతే స్టార్ట్ చేసామండి. ఆ రోజు నాగుల పంచమి కూడా వచ్చిందండి. నాగుల పంచమి రోజు అయితే నేను నాగులకైతే పూజ చేసుకున్నాను. ఆ క్లిప్పింగ్స్ అయితే నేను ఏమే కానీ పెట్టలేదండి, ఎందుకంటే మనకు పూజ చేసుకోవడానికే టైం లేదు. నేను తర్వాత మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలనే ఉద్దేశంతో త్వర త్వరగా అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక్కడైతే మాలుడైతే నేను పోస్తా నేను పోస్తా అంటున్నాడు. పోపించాము. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా వాడు అల్లరి చేయడం వల్ల, వాళ్ళు పట్టుకోవడం వల్ల ఆ వీడియో క్లిప్పింగ్ కూడా మిస్ అయిందండి. తర్వాత ఇలా మనం ఐదు పిరికిళ్ళు పోసుకోవాలండి అమ్మవారి ఒడి నుంచి. తర్వాత అమ్మవారికి అయితే ఇలా ముడి వేస్తున్నాము. తర్వాత అయితే అమ్మవారికి అయితే కట్టేసాము. ఒడి కట్టేటప్పుడు వీడియో తీయడానికి అయితే కుదరలేదు. మా అమ్మ అయితే టెంకాయ కొడుతుంది చూడండి. మా అమ్మకైతే దేవుడు అమ్మవారు అయితే పూనిందండి. ఇంకా ఆ వీడియో నేను తీయ తీయలేదు. ఇంకా చెప్పాను కదండి, వీడియో తీసేవాళ్ళు లేదు, తీయమని కూడా చెప్పలేదు. అమ్మవారి పుణ్యప్పుడు ఎందుకులే తీయడమని నేను తీయలేదండి. అమ్మవారి పూజలోనే నేను నిమగ్నమై ఉండి వీడియో తీయాలనేది కూడా నాకు గుర్తు లేకుండా పోయింది. అమ్మవారికి అయితే ఇలా దీపాన్ని అయితే వెలిగించి టెంకాయ కొట్టి ఇలా అమ్మవారు ఎంత ముద్దుగా ఉందో చూడండి, కలగా చాలా కలగా ఉంది. ఆ అమ్మవారు అయితే మా ఇంటిని కాపాడుకోవాలని మొక్కుకున్నామండి మేము. మా అమ్మని అడిగాము, దేవత వచ్చినప్పుడు ఏమన్నా సంతోషంగా ఉంది, నిమ్మకాయల దండ వేయలేదు, ఎప్పుడు వేయలేదని వేయమని చెప్పిందండి. Thank you for watching అండి.